ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. ఆగస్ట్ ఏడు. తండ్రి ఇంటిలో ప్రార్థన. ఆయన దేవాలయంలో ఉండగా చూచిరి. ఆయన, మీరేలా నన్ను వెతుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరెరుగురా అని వారితో చెప్పెను. లూకా రెండు నలభై ఆరు నలభై తొమ్మిది. మన ప్రభువు బాల్యము అపరిపక్వ దశ కాదు. ఆయన బాల్యము నుంచి తండ్రి పనుల మీద ఉన్నాడు. ఆయన బాల్యము నుంచి తండ్రితో తాదాత్మ్యత కలిగి ఉన్నాడు. నా ప్రభువుతో, నా రక్షకునితో నేను కూడా నిష్కళంకమైన దేవుని బిడ్డగా ఉన్నానా? నా జీవితము నా తండ్రి ఇంటిలో ఉన్న జీవితమేనా? నా హృదయం అనే తండ్రి ఇంటిలో యేసు ఉన్నాడా? నేను కూడా నా తండ్రితో తాదాత్మ్యత కలిగి ఉన్నానా? ఎప్పటికీ నిలిచి ఉండే శాశ్వతమైన సత్యం దేవుడే. ఈ సత్యముతో నిరంతరము నేను సంబంధం కలిగి ఉన్నానా? లేక నా జీవితంలో అస్తవ్యస్తమైన పరిస్థితులు ఎదురైనప్పుడు మాత్రమే ప్రార్థిస్తున్నానా? నా తండ్రి పనుల మీద ఉండడం నా జీవితంలో నిత్యకృత్యం కావాలి. నా జీవితంలో ప్రతి క్షణాన్ని నేను నా తండ్రి ఇంటిలో గడపాలి. నీ పరిస్థితుల గురించి ఆలోచించు. నీకు ప్రభువుతో తాదాత్మ్యత ఉందా? నిత్యము ఆయనతో మాట్లాడుతున్నావా? నీవు పొందేవన్నీ ఆయన చేతుల్లోంచి వచ్చినవేనని నమ్ముతున్నావా? నీ హృదయము, నీ గృహము, నీ వ్యాపారము, నీ ఉద్యోగము, నీ మిత్రబృందము దేవుని కృపా పరిచర్యకు నెలవుగా ఉన్నాయా? లేక ఇటువంటి పరిస్థితులు నాకెందుకు ఎదురయ్యాయని ఆశ్చర్యపడుతున్నావా? ఈ పరిస్థితుల గుండా నీవు మాత్రమే నడవడం లేదు. మన ప్రభువుతో నీకున్న తాదాత్మ్యతను బట్టి ఆయన కూడా నీతో పాటే ఈ పరిస్థితుల గుండా నడుస్తున్నాడు. ఇది నీ పట్ల తండ్రి చిత్తం. మన ప్రభువు భూమి మీద జీవించిన జీవితం, ఆయన నడిచిన మార్గం నీకు ప్రాణవాయువు కావాలి. నాడు ఆయన చేసిన పరిచర్యను నేడు నీలోనూ నీ ద్వారాను కూడా చేస్తాడు.